హలో అండి, హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు నా టాపిక్ వచ్చేసి టమాటా పచ్చడి. దీంట్లో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? మా అమ్మమ్మ రోటిలో చేసేది చూపిస్తా పదండి. ముందుగా పచ్చిమిర్చిని కాస్త ఆయిల్ వేసి గోలనిద్దాం. ఈలోపు టమాటాలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుందాం. అసలు నాకు తెలీదు ఈ రోటిలో నూరితే టేస్ట్ వస్తుందా లేకపోతే మా అమ్మమ్మ చేస్తే వస్తుందా నాకు తెలీదు, కానీ నాకైతే మా అమ్మమ్మ చేతి పచ్చడి చాలా ఇష్టం. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ టమాటాలని లైట్గా ఉడకనిద్దాం. ఫస్ట్ రోటిని మంచిగా వాష్ చేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, వెల్లిపాయలు వేసి మెత్తగా దంచుకోండి. తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి మెత్తగా రుబ్బాలి. కారం మెత్తగా రుబ్బితేనే దాని టేస్ట్ మంచిగా వస్తుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి పైన కొంచెం నెయ్యి వేసి తింటే ఉంటుంది, ఆహా! మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి ఎట్లొచ్చిందో. అమ్మమ్మ ఒక్కోసారి కొంచెం ఉప్పు, కొంచెం గిన్నె, కొంచెం స్పూన్ అని అడుగుతుంటే పప్పు నవ్వుకుంటూ చాలా ప్రేమతో నూరింది నా కోసం. మొత్తం నూరడం అయిపోయిందంటే ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోండి. పచ్చడి మొత్తం నూరడం అయిపోయిన తర్వాత దాన్ని పోపు చేసుకోండి. మా అమ్మమ్మ అయితే అలానే చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.